Praise lord. జనవరి పదహైదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరో వచనము. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతుల క్రింద దీన మనస్కులై ఉండుడి. అవును క్రీస్తునందు ప్రియమైన వార్లారా, దేవుడు తగిన సమయమందు తన పిల్లలను హెచ్చించును. అయితే దేవుని పిల్లలు చేయవలసిన పని దేవునికి లోబడి ఆయన వాక్యమునకు విధేయులై ఉండి ఆయన బలిష్టమైన చేతుల క్రింద దీన మనస్కులై ఉండుటయే. దావీదు తన తండ్రి యొక్క గొర్రెమందను మేపుతూ దేవుని పట్ల ఆశ కలిగి దేవుణ్ణి స్తుతిస్తూ కొనియాడుతూ గొర్రెలు మేపుతూ ఉండెను. అయితే తగిన సమయంన దావీదును ఇశ్రాయేలుకు రాజుగా అభిషేకించెను. గనుక తన పిల్లలమైన మనల్ని దేవుడు తగిన సమయమందును హెచ్చించునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.